సంధ్యా శ్రీధర్రావు అని మీరు వినే ఉంటారు. ఒక వంద కేసులు ఉన్నాయండి, క్రిమినల్ కేసులు అతని మీద ఉన్నాయి. సంధ్యా కన్వెన్షన్ ఎండి అతను.
ఉమ్,
అతను నాకు రెండు వేల పద్దెనిమిదిలో పరిచయం, టీవీ ఫైవ్ ద్వారానే పరిచయం నాకు. నేను అతని గురించి చెప్పాల్సిన టైంలో మీకే చెప్తాను ఫస్ట్ నేను.
ఉమ్. అది ప్రెస్ క్లబ్ లో కూడా ఒకసారి చూశాను.
యా, కొన్ని కొన్ని విషయం నేను నేను అది ఇంకా ముందు ఇప్పుడు అవన్నీ కూడా కోర్టులో ఉన్నాయి కాబట్టి నేను కొన్ని చెప్పకూడదు మీకు.
ఆ, ఆ. ఉమ్,
నాకు రెండు వేల పద్దెనిమిదిలో పరిచయం. బహుశా నా జీవితంలో అతనికి చేసిన సహాయం ఎవరికి చేయలేదండి.
ఉమ్,
ముఖ్యమంత్రుల దగ్గరికి వెళ్ళి ముఖ్యమంత్రుల దగ్గరికి వెళ్ళి మంత్రుల దగ్గరికి వెళ్ళి వారికి అసలు ఎన్ని పనులు చేసి పెట్టానో, ఎంత సహాయం చేశానో ఆయన దగ్గర పనిచేసే సృజన్ అడగని చెప్తారు.
ఉమ్, ఉమ్,
నేను అనుకుంటా ప్రపంచం మొత్తం మీద అతను చేసే క్రిమినల్ యాక్టివిటీస్ ఇంకెవరు చేయరండి.
ఉమ్,
అతను ఒక చార్టెడ్ అకౌంటెంట్, ఒక పోలీస్ ఆఫీసర్. నేను చెప్తాను, ఒక పదిహేను పదిహేను రోజుల్లో మీకే ఇంటర్వ్యూ ఇస్తా, ఆ పేర్లు కూడా చెప్తా.
ఉమ్,
వీళ్ళంతా కలిసి ఒక ముఠాగా ఏర్పడి నయీం డబ్బులన్నీ వీళ్ళ దగ్గర పెట్టుకొని నానా ఇబ్బంది పెట్టారండి. సరే, ఇవన్నీ వేరే ఎత్తు.
ఉమ్,
అయితే నేను అతని సహాయం చేసే కార్యక్రమంలో మనకి మాలా చౌదరి గారు అని చెప్పి మిలిటరీ వైఫ్ అండి, సిక్స్టీ ఫైవ్ ఇయర్స్. తర్వాత త్రిషా సిల్క్స్ వీళ్ళు అమృత మిశ్రా గారు, ఒక డెబ్బై ఎనభై మంది నన్ను నన్ను కలిశారండి.
ఉమ్,
టీవీ ఫైవ్కి వచ్చి మాట్లాడితే ఇక్కడ టీవీ ఫైవ్ ఆఫీస్ కరెక్ట్ కాదండి, మీరు ఐదుగురు రండి నేను మాట్లాడతారంటే ఒక ఐదుగురు వచ్చారు.
ఉమ్,
ఐదుగురు వచ్చిన తర్వాత చెప్పారు, సాంబశివరావు మీరు ఎవరికి సపోర్ట్ చేస్తున్నారో తెలుసా మీరు, ఇదిగో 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 అని చెప్తే నేను బాధపడ్డానండి.
ఉమ్, ఉమ్,
మిమ్మల్ని ఇంత మోసం చేశారా, మిమ్మల్ని ఇంత మోసం చేశారా అన్ని కేసులు చూసిన తర్వాత నేను ఆపేశాను. ఇంకా అతనితో తిరగడం ఆపేశాను, అది చేయడం ఆపేశాను.
ఉమ్,
అతను నా మీద కక్ష కట్టి కొన్ని విషయాలు అతను రాజ్ న్యూస్ కొన్న లీజు నడిపాడు.
ఉమ్,
విజయసాయి రెడ్డి గారు పేమెంట్ చేసేవాళ్ళు రాజ్ న్యూస్ శాలరీస్ మొత్తం. ఎందుకంటే విజయసాయి రెడ్డి గారు టీవీలో చెప్పారు నా గురించి, రాజ్ న్యూస్ రాజ్ న్యూస్ రాజ్ న్యూస్ అని వాళ్ళు చెప్పారు. దా ఇప్పుడు లేదండి, ఒక పదిహేను రోజుల క్రితం ఆ, లక్ష్మీ మేడం అని హెచ్ఎం టీవీలో చాలా గొప్ప వ్యక్తి, ఆ, మంచి పాత్రికేయురాలు, ఇప్పుడు అద్భుతంగా నడుపుతున్నారండి.
ఉమ్, ఉమ్,
అయితే ఈ ఇష్టం వచ్చినట్టు నా గురించి చేయటం అనమాట, నాకు సంబంధం లేని విషయాలు వేయటం అనమాట. ఎక్కడ ప్రపంచంలో క్రైమ్ జరిగినా నా నా ఫోటో వేయటం, నా ఫోటో వేయటం, నా ఫ్యామిలీ ఫోటో వేయటం, నాకు సంబంధం లేని అంశాలు.
ఉమ్,
నేను హై నేను మీ ముందు ఇంటర్వ్యూ ఇస్తున్నాను, టీవీ ఫైవ్లో నేను ఇంటర్వ్యూ చేస్తున్నాను, డిబేట్ కండక్ట్ చేస్తాను, ఇదిగో సాంబశివరావు అరెస్టు, ఇదిగో సాంబశివరావు అరెస్ట్ అంటే అంటే ఇతను చేసేది సాక్షులు వేయటం.
ఉమ్,
సాక్షి రాజ్ న్యూస్ ఇద్దరు ఒకలే నడిపారండి. శ్రీధర్ రావు గారికి ఇది మన జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధాలు ఉన్నాయో నాకు తెలియదు, కానీ అతను వైసీపీకి బాగా సపోర్ట్ చేశాడు. మొన్న ఎన్నికలకు ముందు వైసీపీ సపోర్ట్ చేశాడు. పోసాని కృష్ణమురళి రెగ్యులర్ గా టచ్ లో ఉండేవాడు. విజయసాయి రెడ్డి గారి టీవీలో నా గురించి మాట్లాడుతూ టీవీ ఫైవ్ సాంబడు అన్నాడు నన్ను. టీవీ ఫైవ్ సాంబడు సంధ్యా శ్రీధర్రావు అడిగితే చెబుతాడు, మేమిద్దరం ఒకటే అలా చెప్పుకున్నారు.
అవునండి.
అతను వైసీపీకి సపోర్ట్ చేస్తున్నందుకు కూడా నాకు బాధ లేదండి. లేనిపోని విషయాలు, అబద్ధాల విషయాలు, అవాస్తవాల విషయాలు ఆ, ఆ ఛానల్లో వేసినందుకు నేను ఆ, అడిగాను. అసలు టీవీ ఫైవ్ నుంచిలో నాకు ఈ- నేను మా చైర్మన్ గారు అడిగాను, మరి ఏం చేద్దాం సార్ అంటే, లేదు ఎలక్షన్స్ అయినాక తర్వాత చూద్దాంలే అని అన్నారు.
ఉమ్,
అయితే నాకు ఈ విషయంలో నాకు దేవేందర్ రెడ్డి గారని నేను ఇంతవరకు చూడలేదు సార్ ఆయన్ని, ఆ, జైపాల్ రెడ్డి గారని ఇద్దరు ఉన్నారు.
ఉమ్,
ఆ ఇద్దరు నాకు బాగా సహాయం చేశారు. ప్రవీణ్ అని ప్రవీణ్ అని అతనికి అతనే టీవీ ఫైవ్ ఎత్తుక్కుంటూ వచ్చి నాకు ఈ ఐదు నెలలు శ్రీధర్రావు ఇబ్బంది పెడుతున్న ఐదు నెలలు కూడా వాళ్ళ ముగ్గురు కూడా నాకు సహాయం చేసినంత ఎవరు చేయలేదండి.
ఉమ్, ఉమ్,
ప్రతిరోజు నాకు ఫోన్ చేసి ధైర్యం చెప్పేవాళ్ళు, సార్ మేము ఉన్నాం మీకు, మీ మీద వీడు శ్రీధర్రావు ఆ అబద్ధాలు చేస్తున్నాడు.
ఉమ్,
ముఖ్యమంత్రి గారికి నేను కంప్లైంట్ ఇచ్చానండి. ఇప్పుడు ఎంక్వైరీ నడుస్తూ ఉంది.
ఉమ్,
పోలీసు ఒక కమిటీ వేశారు ఇతని మీద. నేను కాకుండా మొత్తం ఏడు వందల పదిహేడు మంది కంప్లైంట్ ఇచ్చారండి అతని మీద.
ఉమ్,
ఇక్కడ ముఖ్యమంత్రి తర్వాత అమితాబ్ బచ్చన్ వాళ్ళ చుట్టాలను ముంచినది కూడా ఉంది, బెంగళూరులో కానివ్వండి, మెడ్రాస్లో కానివ్వండి.
ఉమ్,
అంటే అవినీతి పనులు చేయకుండా, అక్రమాలు చేయకుండా అతను బతకలేడండి.
అది.
ఆ కార్యక్రమాలు ఒకటి నేను నాకు బాధ పెట్టి, బట్ నాకు ఎప్పుడైతే దేవేందర్ రెడ్డి గారు, జైపాల్ రెడ్డి వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారో అప్పుడు అనిపించింది.
ఉమ్,
జర్నలిస్టులంతా రోజు నాతో మాట్లాడేవాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళంతా, ఇప్పుడు పేర్లు ఎందుకని పెద్ద పెద్ద వాళ్ళంతా, వదిలే సాంబశివరావు అతను ఏదో రాస్తుంటాడు, అదో టైప్ మనిషి, ఎవ ఎవరైతే నా మీద రాసేవాళ్ళో, ఎవరైతే నా మీద ప్రసారం చేసేవాళ్ళో వాళ్ళు కూడా నాకు ఫోన్ చేసి చెప్పేవాళ్ళు, సారీ అన్న ఏమనుకోవద్దు అన్న, మేము అనుకోకుండా చేయాల్సి వచ్చింది, ఏదో జీతం మీద బతికేవాళ్ళం అని చెప్పి. ఇప్పుడు అందరూ బయటకు వచ్చి అందరూ నా గురించి అన్న సారీ సారీ అంటే నేను అన్న వదిలేయండి ఏముంది దాంట్లో, మీ యజమాని మీకు శాలరీస్ ఇచ్చాడు, ఆయన ఏదో చేయమన్నాడు చేశారు, నేను ఆల్రెడీ అతని మీద కోర్టులో వేసాము, కంప్లైంట్ ఇచ్చాము, అది చూసుకుంటా ఉంటాంలే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది నేను కొంచెం అంటే ఏ వ్యక్తికైతే నేను బాగా సహాయం చేశానో, ఏ వ్యక్తికైతే నేను జీవితంలో ఎవరికి చేయనంత సహాయం చేశానో ఆ వ్యక్తి నా మీద విషం కక్కటం, ఆ వ్యక్తి నా మీద ఇష్టం వచ్చినట్టు చేయడం అనేది బాధ కలిగింది.
ఉమ్, చాలా అవును.
బట్ the way ఇక్కడ గవర్నమెంట్ నాకు సీఎం గారు ఆఫీస్ సపోర్ట్ చేసినంత, పోలీస్ ఆఫీసర్ సపోర్ట్ చేసినంత నేను అనుకున్నానండి.
ఉమ్, ఉమ్,
నేను వెళ్ళి ఇవి చూపిగానే ఏ వాడి గురించి ఎందుకు మాట్లాడుతున్నావు సామన్న, వదిలే, నీకేం కావాలి చెప్పంటే నేను కంప్లైంట్ ఇచ్చాను. అవన్నీ ఇప్పుడు ఎంక్వైరీకి వచ్చినాయి సార్. ఈడీ ఎంక్వైరీకి వచ్చినాయి, ఏసీబీ ఎంక్వైరీకి వచ్చినాయి, సిబిఐ ఎంక్వైరీకి వచ్చినాయి. Let it go on.